హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlog. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు లంచ్ చూపిస్తున్నానండి నేను. ఈరోజు అయితే మార్నింగ్ చూపించాను కదా, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మధ్యాహ్నం భోజనం ఇలా చేశాను నేను. మంతెన gari ఆశ్రమంలో ఈరోజు నేను చేసిన ప్లేట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఎందుకంటే అక్కడేమో ఉప్పులు నూనెలు వెయ్యరు. నేనైతే ఇదివరకు కొంచెం అన్నా వేసేదాన్ని, కానీ ఇంకా అక్కడి నుంచి వచ్చినాక నేను కూడా కంప్లీట్గా మానేశాను. అయితే కూర అంతా వండేసినాకే పైన చల్లుతున్నానండి. ఇది పప్పు గోంగూర, ఇదిగోండి బెండకాయ ఫ్రై చేశాను. అయితే ఇదిగోండి పప్పు గోంగూరకు తాలింపు అయితే నేనైతే ఇంక ఈ మధ్య అయితే ఆలివ్ ఆయిల్ వాడదామని ఆలివ్ ఆయిల్ తీసుకున్నానండి. ఇదిగోండి తాలింపు వేగినంత వరకే ఒక్క స్పూన్డే వేసాను. అక్కడైతే వాళ్ళు మేగడే వేస్తారు, ఇంకా నా దగ్గర మన దగ్గర ఏం ఉండవు కదా, నేనేమో ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను. ఇదిగోండి ఒక్క స్పూనే వేసాను. ఈ కూరలు వండేటప్పుడైతే నేను ముందు వేటిల్లోనూ ఉప్పు వేయలేదండి, అక్కడైతే అసలు ఉప్పు లేకుండానే తిన్నాము. ఇదిగోండి నేను మల్టీగ్రెయిన్ పిండి అయితే మరపట్టించుకున్నాను, మీకు చూపించాను కదా, మన ఛానల్లో ఉంది చూడండి. ఇవైతే ఓ పొంగవండి, టేస్ట్ బాగుంటాయి. ఇవి తిన్నా కూడా మనకు షుగర్ లెవెల్స్ అస్సలు పెరగవు. నేను చెప్తున్నాను కాదు, మీరు ఒక్కసారి చూడండి ఈసారి. ఇదిగోండి మల్టీగ్రెయిన్ పిండి అయితే ఇలా రోటీలు చేసుకుంటే తినేటప్పుడు కొంచెం వేడిగా చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి, వేడివేడిగా ఉంటే. ఈ ఇలాంటి రోటీలోనండి ఆశ్రమంలో కూడా ఇచ్చేది, నేను తిన్నాను కదా, టేస్ట్ కూడా అదే. నేను కూడా అన్ని ధాన్యాలు వేసే ఆడిస్తాను. ఇవైతే మామూలు గోధుమ పిండిలాగా ఓ మనకి ఇలా పొంగిపోవు అనమాట. ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఇదిగోండి గోంగూర పచ్చడి, అక్కడ కూడా రోజు ఒక రోటి పచ్చడి పెడతారు. నేను అసలు ఆయిల్ లేకుండా ఇదిగోండి పచ్చిమిరపకాయలను గోంగూర వేసేసాను. వేసి కొంచెం నీళ్లు పోస్తే అది ఆ వేడికే మగ్గిపోద్దండి. ఇలా రోటి పచ్చళ్ళకి ఆయిల్ లేకపోయినా కూడా బాగానే అనిపిస్తాయి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అసలు కొంచెం కూడా వేయకుండా చేయడం. ఇదిగోండి గోంగూర పచ్చిమిరపకాయలు రెండు ఇలా మగ్గిపోయినాయి అనమాట. మగ్గిపోయినాక నేనైతే ఇంకా మిక్సీలో వేయకుండా రోట్లో దంచాను కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు. అయితే ఇదివరకు ఒక స్పూన్ దానికి సరిపడా ఉప్పు అయితే వేసేసేదాన్ని. అసలు ఉప్పు ఇందులోనే వేయకుండా నేను కూడా అక్కడ ఎలా తిన్నానో నాకు అలవాటు అయింది కాబట్టి అలాగే ట్రై చేశానండి. అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, బీపీ కూడా మీకు చాలా నార్మల్లో ఉంటుంది. నేను ఇదివరకు చాలా ఆషామాషిగా తీసుకున్నాను కానీ అక్కడ ఉన్నానే పదిహేను రోజులైతే నాకు హాయిగా నిద్ర పట్టింది. అసలు ఉప్పు లేకుండా ఒక్క రెండు రోజులు కొంచెం కష్టం అనిపించింది కానీ ఇంకా తర్వాత బాగా అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు నా మనకేం కొత్తగా అనిపించదు. నేనైతే ఇది ఆర్గానిక్ పింక్ సాల్ట్ అని ఈ మధ్య తీసుకుంటున్నానండి, ఇదే వాడుతున్నాను. కళ్ళుప్పు ఒకటి తీసుకున్నాను. అయితే ఇంక ఉప్పు వాడకం ఎంత ఎంత తక్కువ తగ్గిస్తే అంత మంచిదని అనుకుంటున్నాను నేను కూడా. ఇదిగోండి మొత్తం వండేసినాక ఒక్క చిటికెడు ఇలా వేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా తినేస్తారండి, నాకు ప్రాబ్లం లేదు. నేనే తినలేను, ఇంకా వాళ్ళు తినగలుగుతున్నారు. ఈ బెండకాయ వేపుడులో కూడా వండేసినాకే కొద్దిగా వేసాను. ఆ బెండకాయ వేపుడులో అయితే పల్లీలు, వేయించిన పల్లీలు అక్కడ ఎలా అయితే కూర ఇస్తారో అలాగే ఇందులో కూడా ఒక స్పూన్డే వేసానండి ఆలివ్ ఆయిల్. మామూలుదన్నా మనం వేసుకోవచ్చు, ఇంకా డాక్టర్లు బయట అంతా చెప్తున్నారు కాబట్టి నేను ఇంకా అది తీసుకున్నాను అనమాట. చాలా తక్కువే వాడొచ్చని. ఈ రోటి పచ్చడిలో కూడా మొత్తం పచ్చడి అంతా చేసేసినాకే నేను కొద్దిగా ఉప్పు పైన చల్లాను. ఇలా మనం కొంచెం జాగ్రత్తగా ఇలా మన ఆరోగ్యాన్ని మనం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఇలా ఉప్పు లేకుండా నూనెలు అవి కొన్ని రోజులు తింటే మనకి ఆటోమేటిక్గా అలవాటు అయిపోతాయండి. నేను కూడా కష్టం అనుకున్నాను కానీ తినగలుగుతున్నాను. నాకు అందుకనే షుగర్ ఇదిగోండి నేనైతే కొంచెం బ్రౌన్ రైస్ వండుకున్నాను. అక్కడి నుంచి వచ్చిన దగ్గర నుంచి వైట్ రైస్ అనేది నేనైతే చాలా వరకు తగ్గించేసాను అనమాట. నాకు షుగరు, థైరాయిడ్ అన్ని బీపీ అన్నీ నార్మల్లోనే ఉన్నాయి. మీకు చూపిస్తానన్నాను. ఈసారి అక్కడ తీసిన రిపోర్ట్స్ ఉన్నాయండి, ఒకరోజు ఆ వీడియో పెడతాను. మీరు ఎవరైనా షుగరు, బీపీ, థైరాయిడ్ ఉన్నా లేకపోయినా కూడా ఇప్పటి నుంచే ఇలా అలవాటు చేసుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటున్నానండి. మనం తినే ఫుడ్డే ఎక్కువ అండి మన ఆరోగ్యం మీద చూపించి ప్రభావం చూపిస్తుంది. ఇదిగోండి మాకు ఇక్కడ ఆశ్రమం, అక్కడ ఆశ్రమంలో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అనమాట. ఒక కప్పుతో పెరుగు, కొంచెం ఆకుకూర పప్పు, ఒక రెండు పుల్కాలు ఇస్తారు. నేను ఇంకా బ్రౌన్ రైస్ ఉందని ఒకటే పెట్టుకున్నాను. ఈ కూరలన్నీ తినేసరికి మనకైతే ఫుల్ అయిపోద్దండి. నాకు పని అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడే ఇంకా నేను కూడా ఇలా అన్నీ పెట్టుకున్నాను. ఇదిగోండి బెండకాయ వేపుడు కూడా బాగుంది. మీరు కూడా ఇలా మంచి హెల్తీగా ఆరోగ్యంగా ఉన్న వంటలు మీరు కూడా ఇలాగే ఇంట్లో చేసుకొని చూడండి. మీకైతే డెఫినెట్గా మీకైతే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. మనం ఎక్కువ ట్యాబ్లెట్లు అవి ఇవి వాడకుండా ఇలా మన చేతులతో మనమే చక్కగా ఇలా వండుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.